సాటిలేని సాటిలేని ఎండిహెచ్ కాశ్మీరీ.
అరే తక్కువ వెయ్యి కానీ అసలైంది వెయ్యి.
ఎండిహెచ్ కాశ్మీరీ ఎర్ర మిర్చి పౌడర్.
ఎండిహెచ్.
ఏపీలో వినూత్న కార్యక్రమానికి వైసీపీ శ్రీకారం చుట్టింది. చంద్రబాబు మేనిఫెస్టోని గుర్తుకు తెస్తూ అనే కార్యక్రమంతో ఇంటింటికి వెళ్లాలని వైసీపీ నిర్ణయించింది. ప్రతి ఇంటికి వెళ్లి కూటమి ఎన్నికల హామీల్ని గుర్తు చేస్తామంటున్నారు జగన్. కూటమి హామీ ప్రకారం ఏ కుటుంబానికి ఎంత రావాలి, ఎంత మోసం జరిగిందో వివరిస్తామంటున్నారు. రెడ్ బుక్ పాలనలో శాంతి భద్రతలు క్షీణించాయన్నారు జగన్. రాష్ట్రంలోని అన్ని వ్యవస్థలు కుదేలైపోయాయన్నారు. ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారని ఆరోపించారు.
చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోను మళ్ళీ ఒకసారి రీకాల్ చేస్తూ, అంటే ఒక కొత్త ప్రోగ్రాం ఈరోజు లాంచ్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రోగ్రాం నేను ఇక్కడ నుంచి లాంచ్ చేసిన తర్వాత నాలుగు వారాల పాటు ఈ ప్రోగ్రాము రకరకాల స్థాయిల్లో, అంటే జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి, నియోజకవర్గ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి, రకరకాల స్థాయిల్లో ఈ ప్రోగ్రాం అనేది ప్రతి ఇంటికి ఈ కార్యక్రమాన్ని తీసుకొని పోతాం. గ్రామం గ్రామ స్థాయిలో రచ్చబండ కార్యక్రమాలు ఏర్పాటు చేసి రచ్చబండ కార్యక్రమంలో ఇవన్నీ కూడా సుదీర్ఘంగా డిస్కషన్ చేస్తూ చివరికి ప్రతి ఇంటికి కూడా ఈ కార్యక్రమాలన్నీ ప్రతి ఇంటికి కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్న మోసాలకు సంబంధించిన చెప్పిన హామీలకు సంబంధించిన వివరాలను ప్రతి ఇంటికి తీసు ప్రతి ప్రతి గ్రామానికి ప్రతి రచ్చబండ ద్వారా ప్రతి ఇంటికి కూడా తీసుకొని పోయే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో ప్రోగ్రాం పేరు రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో, ఇంగ్లీష్లో, తెలుగులో బాబు మేనిఫెస్టోను గుర్తుకు తెచ్చు గుర్తుకు తెస్తూ అనే కార్యక్రమానికి స్టార్ట్ చేస్తూ ఉన్నాం.
మా ప్రతినిధి హసీనా మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. హసీనా, చాలా వినూత్నంగా ఉంది, ఎందుకంటే ప్రతిపక్షం ప్రజల దగ్గరికి ప్రభుత్వ వైఫల్యాలని ఎండగట్టడానికి వెళ్తూ మళ్ళీ ఆ ప్రోగ్రామ్ కి అటు అధికార పక్షానికి సంబంధించి ముఖ్యమంత్రి పేరుతోనే ఒక ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేయడం, ఇది ఎంతవరకు ఆచరణ సాధ్యం అనుకుంటోంది వైసీపీ? దీని ప్రోగ్రామ్ ని ఎలా ప్లాన్ చేస్తున్నారు?
ఈరోజు వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి జగన్ అధ్యక్షతన విస్తృ విస్తృత స్థాయి సమావేశం జరిగినప్పుడు దాదాపు మొత్తం అంతా కూడా రాష్ట్ర స్థాయిలో ఉన్న నేతలంతా కూడా హాజరయ్యారు. నియోజకవర్గ ఇన్ఛార్జీలు, జిల్లా కమిటీ ఇన్ఛార్జీలు, అలాగే రీజనల్ కోఆర్డినేటర్లు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరూ కూడా హాజరు కావడం జరిగింది. ఈరోజు ప్రధానంగా ఒక ఐదు వారాల పాటు కొనసాగించాల్సిన ఒక ప్రోగ్రాం ఏదైతే రీకాల్ బాబు మేనిఫెస్టో అనే ప్రోగ్రామ్ని ఒక పేరు పెట్టి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని మాత్రం నిర్ణయించారు. మొన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, ఆ బార్ కోడ్స్లో ఏవేవైతే ఆయన హామీలు ఇచ్చారో, ఒక ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి ఏమే పథకాలు వస్తాయి అనేవన్నీ కూడా అవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఒక ఏడాది అయిపోయింది, ఏడాది అయినా కూడా ఇప్పటి వరకు కూడా ఎలాంటి పథకాలు కూడా అమలు కాలేదు కాబట్టి ఇది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఎలాగా కూటమి ప్రభుత్వం ఎలాగా మోసం చేసింది ప్రజల్ని అనే అంశం మీద ప్రధానంగా ఆ అజెండాతోనే ఇది ప్రోగ్రామ్ని వీళ్ళు శ్రీకారం చుట్టారు. అయితే ఇది ప్రధానంగా ఫస్ట్ రీజనల్ కోఆర్డినేటర్ స్థాయిలో ఎక్కడ ఎలా ప్లాన్ అనేది జరుగుతుంది, ఎలా తీసుకెళ్ళాలి అనే దానికి రీజనల్ కోఆర్డినేటర్లు డిసైడ్ చేస్తారు. దీంట్లో డే డైరెక్ట్గా ఆ నియోజకవర్గ ఇన్ఛార్జీలు డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్తారా అనేది ఆ ప్రోగ్రాంలో డిజైన్ చేయలేదు. కాకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి కమిటీలు అనేవి ఏర్పాటు చేస్తున్నారు. ఆ కమిటీల్లో ఉన్న సభ్యులు వెళ్ళడం జరుగుతుంది ప్రతి ఇంటికి. ఫస్ట్ జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి గ్రామ స్థాయి, మండల స్థాయి, ఇలా ఈ స్థాయిల వారుగా ఐదు వారాల పాటు ఇలా కొనసాగిస్తారు. ఫస్ట్ మేనిఫెస్టో, ఆ తర్వాత బాండ్లు ఏవైతే అప్పుడు ఇచ్చారో ఆ బాండ్లకు సంబంధించి, అలాగే ఆ క్యూఆర్ కోడ్కి సంబంధించి ఇవన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్లడం, రచ్చబండ కార్యక్రమాలను పెట్టడం, ప్రజలు అంటే ప్రధానంగా గత ప్రభుత్వం ఇచ్చిన హామీలేంది, ఇప్పటి వరకు వాళ్ళు నెరవేర్చిన హామీలేంది అనేది ప్రజల్లో పూర్తిగా తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని, అది కూడా బాబు పేరు పెట్టి ఈ కార్యక్రమాన్ని వాళ్ళు రూపకల్పన చేశారు. సో ఇదంతా ఐదు వారాల పాటు కొనసాగుతుంది కాబట్టి నేతలకి ఎలా చేయాలి ఏంటి అనేది కూడా ఇక్కడ చెప్పడం జరిగింది ఈరోజు కార్యక్రమంలో. అయితే దీనికే రానున్న నెలలో ఈ కార్యక్రమం అనేది చేపట్టబోతున్నారు కాబట్టి పూర్తి స్థాయిలో దీన్ని సక్సెస్ చేయాలని చెప్పి చెప్పారు.
Right right Haseena, thank you.
సాటిలేని సాటిలేని ఎండిహెచ్ కాశ్మీరీ.
అరే తక్కువెయ్యి కానీ అసలైంది వెయ్యి.
ఎండిహెచ్ కాశ్మీరీ ఎర్ర మిర్చి పౌడర్.
M D H.